అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో అగ్రనేతలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర సహాయ మంత్రి బీజేపీ నేత రవనీత్ సింగ్ బిట్టు కాంగ్రెస్ అగ్ర నేత రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇటీవల ఇటీవల కేంద్ర మంత్రి బిట్టు బీహార్లో భాగల్పూర్లోని ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సమయంలోనే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దేశంలోనే నెంబర్ వన్ టెర్రరిస్ట్ అని ఒక షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఆ కామెంట్స్ వినగానే అందరూ కూడా నివ్వెరపోయారు. సిక్కుల్లో గొడవ పెట్టేందుకు రాహుల్ గాంధీ కుట్ర చేస్తున్నారని కేంద్ర మంత్రి అలిగేషన్ చేశారని, అందుకే ఆయన్ని టెర్రరిస్ట్ అంటున్నారని వివరణ ఇచ్చారు. ఇక కేంద్రం రాహుల్ తలపై రివార్డు ప్రకటించిందని ఆయనే డిమాండ్ చేస్తూ మరింత దిగ్భ్రాంతికి గురి చేశారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పేదల ఇళ్లకు వెళ్లి ఫోటోలు దిగడమే కానీ చేసేదేమీ లేదని అన్నారు. భారతదేశంలో ఆ కష్టాలు అతనికి ఎప్పుడు అర్థం కావని, ఎందుకంటే అతని విదేశాల్లో పెరిగారని అన్నారు. రాహుల్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా విదేశాల్లో అని రవనీత్ సింగ్ బిట్టు చెప్పుకొచ్చారనమాట. సో మొత్తానికి ఈ వ్యాఖ్యలు చేయడం రాష్ట్రంలోనూ ఇటు దేశంలోనూ సంచలనంగా మారింది. ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో మొత్తానికి ఇక త్వరలోనే ఏదైతే మహారాష్ట్ర అదేవిధంగా ఢిల్లీలో కూడా ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇది రాజకీయ కోణంలో చేశారా లేదంటే నిజంగానే ఏదైనా ప్రమాదం పొంచి ఉందా? గతంలోనే జమ్మూ కాశ్మీర్ పర్యటనలో ఉన్నప్పుడు టెర్రరిస్ట్ వేరే రూమ్లో ఉన్నారని చెప్పేసి ఈ రకంగా ఇక ఒక ఇంటర్వ్యూలో కూడా బహిర్గతంగా చెప్పడం, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కామెంట్స్ అనేది బీజేపీ సంబంధించిన నేత చెప్పడం ఇప్పుడు రాష్ట్రంలోనూ సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.